ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, మీకు బ్యాంక్ అకౌంట్ ఉందా, వినియోగదారులకు ఎస్బీఐ అలర్ట్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికే వీడియో చేయడం జరుగుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. ఇంకెవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లు దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ కూడా రీచ్ చేసిన వారు అవుతాం మనం. జాతీయ బ్యాంకుల్లో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అతి పెద్దది. ఈ బ్యాంకు మిగతా వాటికంటే ఎక్కువ మంది ఖాతాదారులను కలిగి ఉంది. దీంతో ఈ బ్యాంకు తీసుకునేటువంటి కొన్ని నిర్ణయాల వల్ల చాలా మందిపై ప్రభావం పడుతుంది. ఎప్పటికప్పుడు కొత్త నిర్ణయాలు తీసుకుంటూ వినియోగదారుల చేరువలో ఉంటుంది. తాజాగా అనూహ్య నిర్ణయం తీసుకుంది. రుణాలు ఇచ్చేటువంటి విషయంలో ప్రొవిజన్ నిబంధనలు అమలు చేయాలని అనుకుంటుంది. దీనికి సంబంధించి ప్రతిపాదనలు ఇప్పటికే రెడీ అయ్యాయి. ఇందులో భాగంగా కొత్త లోన్ ఏదైతే క్లోజు చేయనుందన్నమాట. వివరాలకు వెళ్తే ఎస్బీఐ లోన్ డాక్యుమెంట్లు కొత్త క్లాజ్ ప్రకారం కావచ్చు, బ్యాంకుకు సంబంధించి అధిక కేటాయింపులు జరపాల్సి వస్తే ఆ మొత్తానికి సంబంధించిన భారాన్ని కస్టమర్లు బదిలీ చేయవచ్చు. ఈ నేపథ్యంలో వడ్డీ రేట్లు పెరిగే అవకాశం ఉంటుంది. వీటికి సంబంధించిన నిబంధనలు ఏర్పరిచిన మే నెల ఆరంభంలోనే మార్గదర్శకాలు జారీ చేసింది. ముందుగా ఈ కేటాయింపుల నిర్మాణంలో ఉన్న రియల్ ఎస్టేట్ల పైన ఐదు శాతం కేటాయిస్తారు. ఆ తర్వాత నిబంధనల క్రమం తగ్గుతుంది. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రస్తుతం రియల్ ఎస్టేట్ శాతం ఒకటి శాతం కేటాయింపు చేస్తున్నారు. ఆ తర్వాత నివాస గృహాలకు zero point seven point percent, ఇక అదేవిధంగా ఇతర రుణాలకు జీరో పాయింట్ ఫోర్ జీరో శాతం పర్సెంటేజ్ అయితే కొత్త నిబంధనల ప్రకారం తొమ్మిది వేల కోట్ల అదనపు కేటాయింపులు చేయాల్సి అయితే ఉంటుంది. ఇది ప్రస్తుతం వాటికంటే ఇరవై ఎనిమిది శాతం ఎక్కువ. రుణాలు ఇచ్చే విషయంలో ఆర్బీఐ నిబంధనల బ్యాంకులు పాటిస్తాయి కాబట్టి కొన్ని కానీ కొన్ని సందర్భాల్లో కొన్ని ప్రాజెక్టుల కోసం వడ్డీ రేట్లను పెంచే హక్కును కలిగి ఉంటుంది. కొత్త లోన్లు లేదా క్లాస్ సంబంధించిన విషయాలను ఎస్బీఐ స్పష్టం చేయడంతో వాళ్ళ ఆర్బీఐ రూల్స్ను అతిక్రమించినట్లు అవుతుంది కాబట్టి పైగా ఐదు శాతం నిబంధనలు విధించాలని ఆర్బీఐ నిర్ణయం వల్ల ప్రాజెక్ట్ నిర్మాణ కాలంలో ఏదైనా డిఫాల్ట్ సమాచారం అధిగమించడం వల్ల బ్యాంకులకు ఇది సహాయపడుతుంది. అంతేకాకుండా పెద్ద కార్పొరేట్ సంబంధాలను కొనసాగించాలన్న ఒత్తిడి కారణంగా ప్రతిపాదిత కేటాయింపుల పెరుగుదల ప్రభావం కూడా తమకు పరిమితి.